అన్నార్తుల ఆకలి తీరుస్తున్న ఫుడ్ బ్యాంక్, తమ్ముడి జ్ఞాపకార్థం రక్తదానం చేసిన హెల్పింగ్ మైండ్ సభ్యుడు నవీన్.
అన్నార్తుల ఆకలి తీరుస్తున్న ఫుడ్ బ్యాంక్, తమ్ముడి జ్ఞాపకార్థం ఫుడ్ బ్యాంక్ లో ఆహారం, రక్తదానం చేసిన హెల్పింగ్ మైండ్స్ సభ్యుడు నవీన్ కృష్ణమూర్తి ధర్మపత్ని పద్మావతమ్మ పుట్టినరోజు సందర్భంగా ఫుడ్ బ్యాంక్ లో ఆహారం.
అన్నార్తుల ఆకలి తీరుస్తున్నటువంటి Annapurna helping minds food bank Madanapalle RTC bus stand లో గత 5 ఏళ్ల క్రితం ఏర్పాటు చేసినటువంటి ఫుడ్ బ్యాంక్ లో ఎంతో మంది స్వచ్ఛందంగా ముందుకు వచ్చి అన్నార్తుల ఆకలి తీర్చడానికి ఆహారం అందుబాటులో ఉంచుతున్నారు. నేడు హెల్పింగ్ మైండ్స్ సభ్యుడు నవీన్ తమ్ముడు ప్రశాంత్ జ్ఞాపకార్థం ఫుడ్ బ్యాంక్ లో ఆహారం అందుబాటులో ఉంచి అన్నార్తుల ఆకలి తీర్చడమే కాక మదనపల్లి జిల్లా ఆసుపత్రి నందు రక్తదానం చేసి తన మానవత్వాన్ని చాటుకున్నారు. జి కృష్ణమూర్తి ధర్మపత్ని గొంగడి పద్మావతమ్మ పుట్టినరోజు పురస్కరించుకొని మదనపల్లి ఆర్టీసీ బస్టాండ్ ఫుడ్ బ్యాంకులో ఆహారం అందుబాటులో ఉంచారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ ఫుడ్ బ్యాంక్ ద్వారా ఎంతో మంది అన్నార్తుల ఆకలి తీర్చడానికి ముందుకు వస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ పుట్టినరోజు వేడుకలు, వర్ధంతి వేడుకలు నాడు ఫుడ్ బ్యాంకులో ఆహారం అందుబాటులో ఉంచడం ద్వారా మదనపల్లి ఆర్టీసీ బస్టాండ్ చుట్టుపక్కల ఉన్నటువంటి అభాగ్యులు, నిరాశ్రయులు ఆహారం తీసుకొని తమ ఆకలిని తీర్చుకుంటున్నారని, ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో సాటి మనిషి ఆకలి తీర్చడానికి ముందుకు రావాలని, అదేవిధంగా ఫంక్షన్లలో ఆహారం మిగిలినా కూడా వృధా చేయకుండా ప్యాక్ చేసి ఫుడ్ బ్యాంకులో ఉంచితే అన్నార్తుల ఆకలి తీర్చవచ్చని పేర్కొన్నారు. జి కృష్ణమూర్తి మాట్లాడుతూ పుట్టినరోజు వేడుకలు ఆర్భాటాలు లేకుండా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో యువత ముందు ఉంచాలని, ఎంతో మంది అన్నార్తుల ఆకలి తీర్చడానికి ఫుడ్ బ్యాంక్ ఆలోచన చాలా గొప్పదని, ఈ ఫుడ్ బ్యాంక్ ద్వారా కొంతమంది ఆకలి తీరుస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందని పేర్కొన్నారు.
ఆకలి, ఈ ఆకలి కోసమే పరుగు పెడుతుంటారు. గత 5 ఏళ్ల క్రితం మదనపల్లి ఆర్టీసీ బస్టాండ్లో అన్నార్థుల ఆకలి తీర్చడానికి మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ఈ ఫుడ్ బ్యాంక్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫుడ్ బ్యాంక్ వల్ల ఎంతోమంది అన్నార్థులు, అభాగ్యులు, నిరాశ్రయుల యొక్క ఆకలి తీర్చగలుగుతున్నాం. ఈ ఫుడ్ బ్యాంక్లో స్వచ్ఛందంగా ముందుకు వచ్చి హెల్పింగ్ మైండ్ సభ్యులు కావచ్చు, మదనపల్లి పట్టణ ప్రజలు కావచ్చు, వారి పుట్టినరోజులు, వర్ధంతి వేడుకలు ఇట్లా ఉన్నప్పుడు ముందుకు వచ్చి ఆహారం పెట్టడం వల్ల ఆకలితో ఉన్న ఎవరైనా సరే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఆహారం తీసుకొని వెళ్ళొచ్చు. నేడు హెల్పింగ్ మైండ్స్లో ఎన్నోసార్లు రక్తదానం చేసినటువంటి ప్రశాంత్ యొక్క జ్ఞాపకార్థము వారి అన్న నవీను, మా మిత్రుడు, హెల్పింగ్ మైండ్స్ సీనియర్ సభ్యుడైనటువంటి వారి తమ్ముడి జ్ఞాపకార్థం నేడు మదనపల్లి ఫుడ్ బ్యాంక్లో ఆహారం అందుబాటులో ఉంచడం చాలా చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా నిర్విరామంగా తమ తమ్ముడి జ్ఞాపకార్థం అన్న ముందుకొచ్చి అన్నార్థుల ఆకలి తీరుస్తున్నారు. ప్రతి ఒక్కరూ.
ఈ ఫుడ్ బ్యాంక్ నందు ఏదో మనకు తగ్గట్టు చేయాలనే ఉద్దేశంతో మాకు వృతాపర్తిగా ఏదో 10 మంది అన్నము ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మేము ఫుడ్ బ్యాంక్ నందు ఫుడ్ ఏర్పాటు చేయడం జరిగింది.